Hello friends, welcome back to Rachoori's_vlogs. Menthi paratha చేసుకోవడానికి ఒక పెద్ద సైజు మెంతి కట్టను తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. అందులో నుండి సగం ఆకులను పక్కన పెట్టుకోవాలి. మిగతా సగం ఆకులను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి మెంతి ఆకులను వేసుకొని 5-6 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క, 5-6 వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, పసుపు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గిన్నెలో 3 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. అందులో మనం ఇప్పుడు మిక్సీ చేసినటువంటి మిశ్రమాన్ని వేసుకోవాలి. చిన్నగా తురిమి పెట్టుకున్నటువంటి మెంతి ఆకులను కూడా వేసుకోవాలి. ఈ వేసుకున్న వాటిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ చపాతీ పిండిని కలిపేటప్పుడు వేళ్ళకి అంటుకుంటుంటుంది. ఎందుకంటే మనం మిక్సీ చేసినాం కదా, అది మెత్తగా ఉండడం వల్ల వేళ్ళకి అంటుకోకుండా ఉండడానికి నెయ్యిని కానీ నూనెను కానీ వేసుకుంటూ కలుపుకుంటే చేతి వేళ్ళకు అంటుకోదు, రుచి కూడా బాగుంటుంది. దాన్ని చపాతీ ముద్దలాగా చేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఆ పక్కన పెట్టుకున్న తర్వాత చిన్న ముద్దగా తీసుకొని పొడి పిండిలో అటు ఇటు డిప్ చేస్తూ చిన్న చిన్న పూరీలాగా ఒత్తుకొని మళ్ళీ నెయ్యి వేసి మడతలాగా చేసుకోండి. మడతలాగా చేసుకున్న తర్వాత మళ్ళీ పొడిపిండి వేసుకొని చపాతీని మెల్లగా తాళవండి. ఎందుకంటే గట్టిగా మనం ప్రెస్ చేసి చపాతీ చేస్తే అది రొట్టె పీటకు అంటుకుంటుంది. అలా అంటుకోకుండా ఉండడానికి కొంచెం పొడిపిండి వేసి చేసుకుంటే మంచిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పేనం పెట్టుకోండి. పేనం పెట్టుకున్న తర్వాత మనము పేనం మంచిగా వేడి కావాలండి. వేడైన తర్వాత మనం చేసినటువంటి ఈ పరోటాని ఆ పేనం మీద వేసుకొని కాల్చుకోవాలి. రొట్టె కూడా ఈ పరాటా కూడా చాలా బాగా కాలాలి. కాలుస్తేనే లోపల నుండి మెంతి ఫ్లేవర్ అనేది, రుచి అనేది బయటకు వస్తుంది. నెయ్యి వేసుకొని రెండు సైడ్ల మంచిగా కాల్వండి. కాల్చిన వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని ఆలుగడ్డ ఫ్రైతో కానివ్వండి, గడ్డ పెరుగుతోటి కానివ్వండి, తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్కి కానీ ఫైబర్ కానీ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.